మిలాదున్నబీ వేడుకలను ప్రతి ఒక్కరూ శాంతియుతంగా సౌహార్ద వాతావరణంలో నిర్వహించాలని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి సూచించారు. డీసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మిలాదున్నబీ వేడుకల సందర్భంగా పోలీసులు అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశారు. మత సామరస్యానికి భంగం కలగకుండా ప్రతి ఒక్కరూ పరస్పరం గౌరవం, సౌభ్రాతృత్వంతో పండుగను జరుపుకోవాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మత మార్పిడి వంటి కార్యక్రమాలు చేపట్టరాదని హెచ్చరిస్తూ శాంతి భద్రతలకు సహకరించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా డీసీపీ బాలస్వామి మిలాదున్నబీ పర్వదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేశారు.
Okay, good evening to all. Hyderabad city police తరపున సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ మార్నింగ్ టెన్ నుంచి మధ్యాహ్నం వరకు జరిగేటువంటి మిలాదున్నబీ సెలబ్రేషన్స్లో భాగంగా సిటీలోని ఈ జోన్ పరిధిలో వివిధ ప్రాంతాల్లో మిలాదున్నబీకి సంబంధించి జులూస్ కూడా తీయడం జరుగుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి జులూస్లో పాల్గొనే వాళ్ళు, తర్వాత ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మెయిన్లీ మనకు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జులూస్లో వెళ్ళే వాళ్ళు వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా రాబోయే ఈ మిలాదున్నబీ సెలబ్రేషన్స్ మనం ప్రీవియస్లో జరుపుకున్నటువంటి వినాయక చవితి సెలబ్రేషన్స్ లాగానే విజయవంతంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా కంప్లీట్ కావాలని ఈస్ట్ జోన్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా హైదరాబాద్ ప్రజలందరికీ కూడా ఈస్ట్ జోన్ పోలీస్ తరపున శుభ మిలాదున్నబీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.